హీలింగ్ వాస్తు తెలుగుకి స్వాగతం మిత్రులారా. గత పదమూడు సంవత్సరాలుగా ఈ యొక్క ధర్మాన్ని తెలుగు మాట్లాడే ప్రజలకి తెలవాలి, మన జాతి యావత్తు ఈ యొక్క ధర్మాన్ని తీసుకొని సంతోషంగా ఉండాలి. వాస్తు పేరుతో ఘోరాలు జరుగుతున్నాయండి. ఎన్నో లక్షలు పెట్టుబడి పెట్టి దాని ద్వారా ఆనందంగా ఉండాలి అనుకుంటున్నాం, కానీ మీ చుట్టుపక్కల వ్యవహరించేటటువంటి పద్ధతుల్నే ఫాలో అవుతూ వారినే నమ్ముతూ అక్కడ మనం మంచిని ఆశిస్తూ ముందుకెళ్తున్నామండి. మరి గోదావరి జిల్లాల్లో అయితే ఒక గంట వచ్చి నీకేం కావాలని చెప్పి టకటక ఒక రఫ్ పేపర్ మీద గీసి ఇచ్చి వెళ్ళిపోతారంట. మరి అట్లాంటి వాటికి కూడా ముప్పై నలభై లక్షలు పెట్టి ఖర్చు పెట్టి కడుతున్నాను. సో అందువల్ల వ్యవస్థలో ముందు మారాల్సింది ఎవరంటే ఇంటి ఓనర్స్ మారాలి. పోనీ బాగా ఆశించి వచ్చిన ఉన్న వాళ్ళల్లో ఎవరిని ఎంచుకోవాలనే దాని మీద ఒకళ్ళు విశ్వకర్మ వాస్తు అంటారు, నేను మయవాస్తు అంటున్నాను. కొంత లోకల్ ప్రాక్టీస్ అనేది నడుస్తుంది. మిత్రులారా, మీరు ఎవరిని ఫాలో అయినా ఒక్కటి దృష్టిలో పెట్టుకోండి, మన మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఇందులో ఏది మనం ముందుకెళ్ళాలి, ఏది సర్వజనీకంగా ఉంది, ఏది ఒక సైన్స్ని ఒక రిప్లికా లాగా ఉన్నది, ఎవరు ఒక వారి యొక్క విశ్లేషణ ఇచ్చేస్తున్నారు. మనం కూడా కొన్ని విషయాల నుంచి బయటికి రావాలండి. ఓ లక్షల సబ్స్క్రైబర్స్ ఉంటే గొప్ప జ్ఞానం ఉన్నట్ట, లక్షల సబ్స్క్రైబర్స్ ఉంటే జ్ఞానం ఉన్నట్ట, సమ్మోహనలు చేస్తే జ్ఞానం ఉన్నట్ట, భయపడితే అక్కడ జ్ఞానం ఉన్నట్ట. ఇది ఒక సైన్స్, ఒక స్పేస్ సైన్స్, ఒక ప్రకృతి సైన్స్. ఒక ఇల్లు అనేటటువంటి దాంట్లో ఉండేటటువంటి ఆ వైబ్రేషన్, ఆ యొక్క ప్రకృతిని మన యొక్క లయతో అనుసంధానం చేసేటటువంటి ప్రక్రియ, the great science. Still భారతదేశంలోని దక్షిణ భారతదేశంలో ప్యూరెస్ట్ ఫామ్లో శిల్పులు గుళ్ళు కట్టడం ద్వారా దీన్ని ఆచరిస్తుంటే, కేవలం హీలింగ్ వాస్తు తెలుగు అనేటటువంటి సంస్థ శ్రీనుకుమార్ పర్యవేక్షణలో ఈ యొక్క ధర్మాన్ని గృహాలకు వాడుతున్నాము. ఎందుకంటే దేవుణ్ణి ఉద్ధరించడానికి చాలామంది స్థపతులు ఉన్నారు, మనుషులను ఉద్ధరించడానికి ఇక్కడ ఎవరు లేరండి. అలాగని చెప్పి మేము ఒక పాత పద్ధతుల్లోనే ఉంటుందని కాదండి. కాంటెంపరరీ మోడర్న్ మంచి అథెస్టికల్గా ఉండేటటువంటి బిల్డింగ్స్ని మేము క్రియేట్ చేస్తున్నాము. లోకల్గా ఉండేటటువంటి ఇంజనీర్స్తోనూ, స్ట్రక్చరల్ ఇంజనీర్స్తోనూ, సైట్ ఇంజనీర్స్తోనూ, ఆర్కిటెక్ట్స్తోనూ, ఇంటీరియర్ డిజైనర్స్తోనూ కలిసి పనిచేస్తున్నామండి.
వాళ్ళే ఈ యొక్క గ్రేట్ సైన్స్ అని నమ్ముతున్నారు, ఆశ్చర్యపోతున్నారు అనమాట. దే వాళ్ళు మాకు రెస్పెక్ట్ ఇస్తారు. సైట్లోకి వెళ్ళగానే ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఎందుకు? They are giving respect to this knowledge, not persons. They are giving respect to the knowledge. ఇలాంటి ఒక అంతరించిపోయే నాలెడ్జ్ అనేది సామాన్యంగా ఒక పది లక్షల నుంచి కట్టుకునేటటువంటి వాళ్ళకి ఇచ్చేటటువంటి ఉద్దేశంలో మనం క్లాసులు చెప్తున్నాం. ఆఫ్లైన్ క్లాసులు, ఆన్లైన్ క్లాసులు కేవలం పదిహేను వేలకే చెప్పడం ద్వారా వారి సొంత ఇంటి కల, వారు ఎలా ఉండాలనుకుంటున్నారో నాలెడ్జ్ నేర్చుకొని బేసిక్ ప్లాన్ ఇవ్వగలిగే స్థితి వారికి ఉంటుంది. అలాగే సంవత్సరం పాటు జరిగేటటువంటి ఇంటి ప్రక్రియని ఆ నాలెడ్జ్ ఏంటి తెలిసినప్పుడు మాత్రమే దాన్ని మానిటర్ చేసుకోవడానికి ఒక వ్యక్తి ఉండాలి. కనీసం యాభై అరవై వేల రూపాయలు ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళి కోల్పోయినా కూడా వారికి కావాల్సినటువంటి ఆ ఇంటి విషయంలో ఒక సంతృప్తి అనేది దొరకటం లేదు వాళ్ళకి. చాలామందిని మేము చూసాం. అందువల్ల మిత్రులారా, మీరు ఆరు నెలల తర్వాత ఇల్లు కట్టుకోవాలనుకున్నారు, మూడు నెలల తర్వాత ఇల్లు కట్టుకోవాలనుకున్నారు, ఎలాంటి వాస్తు ప్లాన్లకి ఎవరి దగ్గరికి వెళ్ళబాకండి. ఈ యొక్క ఫౌండేషన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. మీ ఇంటికి సంబంధించినటువంటి స్థలాన్ని మనం ఏ రకంగా కట్టుకోవాలి, ఎటువంటి నక్షత్ర బలాన్ని ఆయాది గణన వేయాలి, దాన్ని ఇంటి ప్లాన్ కింద ఎలా మార్చాలి, సింహద్వారాలు ఎక్కడ పెట్టాలి, కిటికీలు ఎక్కడ పెట్టాలి, నెంబర్ ఆఫ్ పిల్లర్స్ ఎన్ని ఉండాలి, ఇంటిని పల్లంగా కట్టరాదు, స్లాబ్ పల్లంగా వేయరాదు, కిటికీలు ఇవి కూడా ప్లేస్మెంట్స్ ఎక్కడ ఎలా పెట్టాలి, రూమ్ లేఅవుట్స్ ఏ రకంగా వేయాలి, తద్వారా బీమ్స్ పిల్లర్స్ని ఎక్కడ ఐడెంటిఫై చేయాలి, మర్మా పాయింట్స్ అని చెప్పి చెప్తాను అనమాట. అటువంటి మర్మా పాయింట్స్ అనేవి ఎక్కడ ఉంటాయి, వాటి మీద గోడలు ఎలా రాకుండా ఎట్లా చూసుకోవాలి, బ్రహ్మస్థానాన్ని ఎలా గుర్తించాలి, ఇదంతా కేవలం మీరు పదిహేను రోజు పదిహేను వేలకే మీరు నేర్చుకుంటారు మిత్రులారా. అదే రకంగా మీకు ఇచ్చేటటువంటి అష్యూరెన్స్ ఏంటంటే, చాలామంది ఆఫ్లైన్ కుదరకపోవచ్చు, మీరు ఆన్లైన్ ఎన్రోల్ చేసుకొని చక్కగా పదిహేను వేలు కట్టి ఏ ఆన్లైన్ క్లాస్ జరుగుతున్నా మీరు క్లాసులకు రావచ్చు. తర్వాత ఎప్పుడు ఆఫ్లైన్ జరిగినా ఒక రోజు రావచ్చు, రెండు రోజులు రావచ్చు, మూడు రోజులు రావచ్చు, అది కూడా ఫ్రీనే. మీకు ఎక్కడ దూర భారాల నుంచి వచ్చినప్పుడు ఒక హోటల్ ఖర్చులు అవుతాయి, భోజనం ఖర్చులు అవుతాయి, ఇబ్బంది వద్దు. నా ఇంటిలో మీకు చక్కని ఏసీ వసతి, హైజీన్గా మంచి భోజనం అంతా తయారు చేసి ఒక అతిథిలాగానే మేము చూసుకుంటాం. అందువల్ల భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక అవగాహన వస్తుంది, అసలు వాస్తు అంటే ఏంటని. ఇలాంటి ధర్మబద్ధమైన ఇల్లు భూమి మీద మనం ఎన్ని కట్టడం ద్వారా ఒక వసుదైక కుటుంబాన్ని మనం క్రియేట్ చేయగలుగుతాం.
సో ఇది మనము ఈ యొక్క వాస్తు క్లాసులు నేర్పించి ధర్మాన్ని ఉద్ధరించడము, ధర్మాన్ని మండలానికి ఒక వ్యక్తి అయినా నిష్ణాతులై ఉండాలి, తద్వారా అతని ద్వారా ఆ మండలం అనేది ఉద్ధరింపబడాలి. కానీ నేర్చుకున్న ప్రతి ఒక్కరికి మేము ఇచ్చేటటువంటి సలహా ఏంటంటే, దయచేసి మీరు చిన్నదైన ఒక ధర్మబద్ధంగా ఇల్లు కట్టుకునే పరిస్థితిలో ఉండండి, ఎక్స్పీరియన్స్ అవ్వండి, తర్వాత మీ చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్పడం మొదలు పెట్టండి. ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నేను ఆకాంక్షిస్తున్నాను. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి నేను వీడియో చెప్పినప్పుడు ఎన్ని మనం ఇచ్చేసాము అనేది చెప్ప. అదే రకంగా చాలామందికి భూములు ఉంటాయి, మనం లేఅవుట్స్ వేయాలి. ధర్మబద్ధంగా లేఅవుట్స్ వేయడానికి మా కన్సల్టెన్సీ సర్వీస్ మేము ఇస్తాం. ఒక నాలుగైదు వందల గజాలు ఉంది, అపార్ట్మెంట్ గ్రూప్ హౌస్లు కట్టాలి, మేమే డిజైన్ ఇచ్చి దగ్గరుండి ఎగ్జిక్యూట్ చేస్తాం. ఒక గేటెడ్ కమ్యూనిటీస్ కట్టాలి, ఒక నాలుగైదు ఎకరాల స్థలం ఉంది, మేమే డిజైన్ ఇస్తాము, మేము ఎగ్జిక్యూట్ చేస్తాం. ఇలా అసలు భూమి మీద ఒక ఒక స్పేస్ కట్టాలి అనే ప్రతి దానికి ఈ నాలెడ్జ్ అనేది మేము ఉపయోగిస్తాం. ఫ్యాక్టరీలు ఎలా కట్టాలో డిఫైన్ చేస్తాం. సో కొత్త సంవత్సరం అందరికీ బాగుండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాడు స్థాపత్య వేద శ్రీని కుమార్. Thank you.